రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో భూముల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులు శుక్రవారం ప్రారంభమయ్యాయి. బొల్లాపల్లి గ్రామం రామాలయం వీధిలో శుక్రవారం ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుకు ఏపీ అసెంబ్లీ చీఫ్ విప్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై రెవెన్యూ సదస్సు ప్రారంభించారు.
అలాగే గతంలో రీసర్వే పేరుతో ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారు. రీసర్వే పేరుతో పక్కోళ్ళ భూములు కొట్టేశారు. అలాగే ఊరికో భూబకాసురుడు తయారయ్యాడు రీసర్వే పేరుతో. యథారాజా తథా ప్రజ. అక్కడ ప్రభుత్వ ఆస్తులు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కొల్లగొడతా ఉంటే గ్రామాల్లో పక్కోళ్ళ ఆస్తులు రాయించుకోవటం, ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు ఎకరం పక్క వాళ్ళ భూములు ఆక్రమించుకోవటం, ల్యాండ్ సర్వే రీసర్వే పేరుతో రైతుల్ని మోసం చేశారు. అందుకే ఈ భూ రక్షణ చట్టం తీసుకొచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే ఇదేం తిక్కండి, రీసర్వేలో రాళ్ళు బాస్తే ఆ రాళ్ళ మీద జగన్ బొమ్మలు. ఏంటి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు పిచ్చి? గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా సర్వే రాళ్ళ మీద బొమ్మలు వేయించుకున్నాడా? పిల్లలకి ఇచ్చే పెన్నుల మీద కూడా జగన్ బొమ్మలు. జగన్కి బొమ్మల పిచ్చి పెరిగింది. ఆయన ఫోటో అన్ని చోట్ల, ఆయన ఒక అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అవినీతి అవినీతిలో అగ్రస్థానంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో అర్జీలు ఆరు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అర్జీలు ఒక్క భూ వివాదాల మీదనే వచ్చినాయి రాష్ట్రంలో. మొత్తం డెబ్బై నాలుగు వేల పైచిలకు రిప్రజెంటేషన్లు వస్తే రాష్ట్రంలో డెబ్బై నాలుగు వేల అర్జీలు వస్తే అందులో అరవై ఏడు వేల తొమ్మిది వందల అప్లికేషన్లు ఈ భూ వివాదాల మీద వచ్చిందంటే ఈ రీసర్వేల్లో వైఎస్ఆర్ పాలనలో ఎన్ని తప్పులు జరిగినాయి, ఎంతమంది రైతులకు అన్యాయం జరిగిందో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. కాబట్టి ఈరోజు భూ సంబంధిత సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయటమే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. అధికారులందరూ కూడా సహకరించి రైతులకు కొండంత అండగా నిలబడి రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రెవెన్యూ అధికారులందరినీ కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నా.